పవిత్ర నాలుగో భాగం. పనిలో మునిగిపోయున్న పవిత్రను టేబుల్ మీదున్న టెలిఫోన్ పిలువగా తన పని ఆపేసి ఫోన్ ఎత్తింది. అవునండి, మీరు? నా పేరు స్వాతి, GSN బిల్డర్స్లో పనిచేస్తున్నాను. సరే మేడం, నేను మిమ్మల్ని కలవాలి. నన్నా? అవునండి, చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నాను, అవకాశమే దొరకలేదు. సారీ, మీరెవరో నాకు తెలియటం లేదే. కానీ నాకు మీరు బాగా తెలుసు మేడం. మీరు మాత్రమే కాదు, మీ కుటుంబంలో అందరూ తెలుసు. మీరు మాకు బంధువులా? మీరు మనసు పెడితే ఖచ్చితంగా బంధువు అవటానికి నేను రెడీగా ఉన్నాను. స్వాతి సమాధానంతో నుదురు చిట్లించుకుంది పవిత్ర. ఏం చెప్తున్నారు? నాకు అర్థం కాలేదు. మేడం, నేను మీకంటే చిన్నదాన్నే, పేరు పెట్టే పిలవండి. మీరు ఇంకా ఏ బంధుత్వమో చెప్పలేదే. చెప్పను మేడం, ఫోన్లో వద్దు, మిమ్మల్ని నేరుగా కలిసి చెప్తాను. నేను ఇప్పుడు ఆఫీస్లో ఉన్నాను. తెలుసు మేడం, మీ ఆఫీస్కి ముందు నిలబడే మాట్లాడుతున్నాను. ఏమిటి? లంచ్ టైంకి ఇంకా 10 నిమిషాలే ఉన్నది, అప్పుడు మనం కలుసుకుందామా? ఆమె ఆశగా అడగగా తన కుర్చీ వెనుక ఉన్న అద్దాల కిటికీకి ఉన్న కర్టెన్ పక్కకు తోసి తన చూపులను బయటకు పారేసింది. ఆఫీసు ప్రధాన ద్వారము, దాని దగ్గరగా స్కూటీ వాహనం పక్కన నిలబడి చెవి దగ్గర సెల్ ఫోన్ పెట్టుకునున్న అమ్మాయిని క్షుణ్ణంగా చూసింది. రోజా పువ్వు రంగులో చీర, మొహం సరిగ్గా కనబడకపోయినా ఆ పిల్ల ఏదో ఆందోళనగా ఉన్నదని అర్థమైంది పవిత్రకు. రోడ్డును చూడటం, ఆదుర్దాగా ఆఫీస్ వైపు చూడటం చేస్తున్న ఆ పిల్లను చూసి కొంచెం అనుమానం కలిగింది. అవును, నువ్వెక్కడ పనిచేస్తున్నావు? అన్నీ క్లియర్గా చెప్తాను, మీరు మొదట బయటికి రండి. చాలా అవసరమా? అవును మేడం, మనో వచ్చేస్తే కార్యం పాడైపోతుంది. ఏమన్నావు? నన్ను చూస్తే టెన్షన్ అయిపోతాడు. అతని చూపులకు దొరకకూడదనే అవస్థపడుతున్నాను. నీకు నా తమ్ముడు తెలుసా? తెలుసు. ఎలా? చాలా సంవత్సరాల నుంచి తెలుసు మేడం. మను నేను ఒకరినొకరు ఇష్టపడుతున్నాం. ఏం చెప్తున్నావు? మరింత ఆందోళనతో కుర్చీలోంచి లేచింది. ఇది నా జీవిత సమస్య, మీరు మాత్రమే మమ్మల్ని కలపగలరు. దీని గురించి మాట్లాడటానికే మీకు ఫోన్ చేశాను. బయటకు రండి, ఫోన్ పెట్టేస్తున్నా అంటూ ఆమె ఫోన్ కట్ చేయడంతో గందరగోళంతో ఉన్న పవిత్ర రిసీవర్ పెట్టేసింది. ఎవరి అమ్మాయి? ఆమె చెప్పేది నిజమా? ఒకవేళ నిజమే అయి ఉంటుందా? ఈమెను ఇష్టపడుతున్నాడు కాబట్టే పెళ్లి చూపులకు వెళ్దామంటే మొహం మారుతుందో ఆలోచిస్తూ తన టేబుల్ మీదున్న ఫైల్ను మూస్తున్నప్పుడు ఆమె సెల్ ఫోన్ మోగింది. సెల్ ఫోన్ ఎత్తింది. అవతల పక్క మను. అక్క, నేను ఎండి ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాము. నా కోసం వెయిట్ చేయకుండా నువ్వు లంచ్ చేసేయ్, సరేనా? మను. ఒక్క నిమిషం. ఏంటక్కా, నువ్వు రావటానికి టైం పడుతుందా? పని పూర్తవడానికి ఎలాగైనా 2 గంటలు పట్టేట్టుంది. ఏంటక్కా? ఏమీ లేదు, జస్ట్ అడిగాను. సరే అక్క, పెట్టేస్తాను అంటూ అతను సెల్ ఫోన్ ఆఫ్ చేసిన తర్వాత తాను కూడా తన సెల్ ఫోన్ ఆఫ్ చేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని మళ్ళీ ఒకసారి కిటికీ నుండి బయటకు చూసింది. స్వాతి వెయిట్ చేస్తున్నది తెలుస్తుంది. మధ్యాహ్నం లంచ్ను పక్కకు పెట్టి టేబుల్ మీదున్న వస్తువులను భద్రపరిచి గది నుండి బయటకు వచ్చి సహ ఉద్యోగులను కలిసి ఒక అరగంటలో వస్తానని చెప్పి హ్యాండ్ బ్యాగ్తో బయటకు వచ్చింది. పవిత్రను చూసిన వెంటనే వాకిట్లో ఆందోళనతో ఎదురు చూస్తున్న స్వాతి మొహం వికసించింది. దగ్గరగా చూడటంతో ఆమె అందం పవిత్రను మురిపించింది.
చాలా సింపుల్ అలంకరణతో నిలబడున్న కళ్ళను మనసును ఆకర్షించింది. మనుకి కరెక్ట్గా సరిపోతుంది అని ఆమె లోపల మనసు గుద్ది చెప్తున్నా తనలోని అనుమానాలు ఆమెను అవసరపెట్టలేదు. ఈమె చెప్పింది నిజమేనా? అబద్ధం అనిపించడం లేదు. కానీ చూసిన వెంటనే ఎందుకలా అనిపించింది? చాలా సంవత్సరాలుగా చూసి పరిచయమైన భావం ఏర్పడుతుందే. Thank you madam. దేనికి? నా కోరికను వెంటనే అంగీకరించినందుకు. కోరికనా? అవును. నువ్వెవరు? చెప్తా మేడం, బండి ఎక్కండి. బండిలోనా? అవును. కుటుంబ విషయాన్ని ఇలా రోడ్డు మీద నిలబడి మాట్లాడగలమా? పక్కనే ఒక ఏసీ రెస్టారెంట్ ఉంది. అక్కడికెళ్ళి ఏదైనా తింటూ మాట్లాడుకుందాం. ఎక్కండి మేడం, నేను బాగానే బండి తోలుతాను. నవ్వుతూ గలగలమని మాట్లాడగా పవిత్ర ఆశ్చర్యపోయి జవాబు చెప్పకుండా ఆమె స్కూటీ ఎక్కి కూర్చోగా స్వాతి డ్రైవ్ చేసింది. మధ్యాహ్నం సమయం కాబట్టి రోడ్డు మీద రవాణా తక్కువగానే ఉన్నది. స్వాతి జాగ్రత్తగా బండి నడుపుతుంది. ఇప్పుడు మాట్లాడకూడదు అనుకుని పవిత్ర మౌనంగా ఉండగా ఆ హై క్లాస్ వెజిటేరియన్ హోటల్ ముందు బండి ఆపింది. రండి మేడం. లోపలికి వెళ్ళిన తర్వాత స్వాతినే భోజనం ఆర్డర్ చేయగా ఆమెనే చూస్తూ కూర్చుంది పవిత్ర. మేడం, నేను ఎలా ఉన్నాను? లేదు, చూడటానికి సుమారుగా ఉన్నానా? అంటూ తల ఊపింది. మొదట నీ గురించి చెప్పు, మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. చెప్పేస్తాను. నేను మనోని మొదటిసారిగా చూసింది మీ పెళ్లిలోనే, కొంచెం బిడియపడుతూ చెప్పింది స్వాతి. పవిత్ర మొహం గబుక్కున మారింది. ఏమిటి? నేను పెళ్లికొడుకు తరపు దూరపు చుట్టాం. ఓహో. పెళ్లిలో చూసినప్పుడే మను నాకు, నేను మనుకి నచ్చాము. మేము ఇష్టపడటం మొదలుపెట్టాము. తర్వాత ఇద్దరం చదువుకుంటున్నాం కాబట్టి చదువు పూర్తి అయిపోయిన తర్వాత ఇంట్లో చెప్పొచ్చు అనుకుని వెయిట్ చేశాము. అంతా బాగానే వెళ్తున్నది. ఆ రామ్మోహన్ అన్నయ్య అలాగంతా చేస్తాడని మేమెవరం ఎదురు చూడలేదు. విషయానికి రా. ఇప్పుడు నేనేం చేయాలి? పవిత్ర మోహన్లో విసుగు కనిపించింది. సారీ మేడం, ఎవరో చేసిన తప్పుకు మను నన్ను శిక్షిస్తున్నాడు. ఏమిటి? రామ్మోహన్ నాకేమీ దగ్గర బంధువు కాదు, మా నాన్నకు దూరపు బంధువు. కానీ దానికోసం ఈయన ఎందుకు మేడం నన్ను ఇష్టపడకపోవటం? ఇది నువ్వు వాడి దగ్గరే అడగాల్సింది. అడిగాను, ఒకసారి కాదు పలుమార్లు. కానీ నేను అడిగినప్పుడల్లా చెప్పే ఒకే సమాధానం నా అక్కని బాగు చేయటమే ఇప్పటికీ నాకున్న ఒకే పని. నాకు ఇంక దేంట్లోనూ ఇంట్రెస్ట్ లేదు అంటున్నారు. బ్రతిమలాడి చూశాను, ఏడ్చి చూశాను, అయినా కానీ అతని మనసు మారలేదు. ఈ విషయాలన్నీ మీ ఇంట్లో వాళ్లకు తెలుసా? చెప్పేశాను మేడం. మా నాన్నకు మీ కుటుంబం అన్నా మను అన్న చాలా ఇష్టం. ఓహో, అప్పుడు మా అమ్మగారి దగ్గరకు వచ్చి మాట్లాడమని చెప్పొచ్చే. మాట్లాడారు మేడం. మధ్యవర్తి మూలంగా 7-8 సార్లు మీ ఇంటికి వచ్చి మాట్లాడారు. నా ఫోటో చూసి అత్తయ్య ఓకే చెప్పేసిందట. కానీ మను మాత్రం ఒప్పుకోవటం లేదు. అక్కయ్యని ఇలా ఉంచుకుని నా వల్ల పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్తున్నారు. నన్ను చూడటం లేదు, ఫోన్ చేస్తే మాట్లాడటం లేదు, అవాయిడ్ చేస్తున్నారు. నా మనసు పడుతున్న వేదన అర్థం చేసుకోని అంటున్నారు. మను లేకుండా నేను జీవించలేను మేడం.
గొంతులో దుఃఖం అడ్డుపడ మాట్లాడుతున్న స్వాతిని చూసి పవిత్రకు జాలివేసింది. ఆయన మనసులో నేను ఉన్నానో లేనో కానీ ఆయనంటే నాకు ప్రాణం. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఆయన కోసం కాచుకునుంటా. కానీ ఇంట్లో నాన్నకు నమ్మకం లేదు. ఇంకో సంబంధం వెతుకుతున్నారు. అందుకే నా వేదనను మీ దగ్గర కక్కేశాను. మీరు మాత్రమే మనును ఒప్పించగలరు. మీరు చెప్తే ఆయన వింటారు. నాకు ఆయన కావాలి. ఆయన తప్ప ఇంకెవరిని భర్తగా అనుకోలేను. మీరే నా కోసం ఆయన దగ్గర మాట్లాడాలి. మమ్మల్నిద్దరినీ కలపాలి. మిమ్మల్ని నమ్ముకున్నాను. పవిత్ర చేతులు పుచ్చుకుని బ్రతిమలాడుతున్న స్వాతిని కొంచెం నవ్వు, కొంచెం కన్నీరుతోనూ చూసింది పవిత్ర. ఏడవకు, నువ్వే మా ఇంటి కోళ్ళు. మేడం, వదినా అని చెప్పు నవ్వింది. వదినా, వచ్చే ఆదివారం మీ ఇంటికి వస్తున్నాము. నీ అడ్రస్ ఇవ్వు. అది మనుకు తెలుసు. అవస్థ పడుతూ చెప్పిన స్వాతిని చిలిపి కోపంతో చూసింది పవిత్ర. ఓ, ఇంటి వరకు వస్తున్నాడా వాడు? లేదు లేదు, ఆ దారిలో వెళ్తుంటే ఇల్లు చూపించాను. అలాగా, సరే, మీ నాన్నతో చెప్పు ఆదివారం పెళ్లి చూపులకు వస్తున్నామని. నిజంగానే వదినా? ఏ, నా మీద నమ్మకం లేదా? అలా కాదు వదినా, మను ఒప్పుకోవాలే, అది నా బాధ్యత. ఇంతకు ముందే వాడిని పెళ్లికి అంగీకరించేటట్టు చేశాము. ఏమిటి? పిల్ల గురించి మాట్లాడినప్పుడే వాడి మొహం మారింది. దానికి అర్థం ఇప్పుడు తెలిసింది. వాడి మనసులో నువ్వున్నావు. ఇక తల ఊపుతాడు. పబ్లిక్ ప్లేస్ అని చూడకుండా స్వాతి ఉత్సాహంతో పవిత్రం కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది. చిన్నపిల్లలా ఆమె నడుచుకున్న విధం కాబోయే వదిన మొహంలో సంతోషాన్ని రప్పించింది. మనసులో అంతులేని ఉత్సాహం చోటు చేసుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా స్వాతి ఆలోచనలతో నవ్వు మొహంతో ఉన్న కూతుర్ని ఆశ్చర్యంగా చూసింది స్వరాజ్యం. పవిత్ర, ఏంటమ్మా, తమ్ముడు రాలేదా? వాడు ఎండీతో బయటికి వెళ్ళాడు, రావడానికి ఆలస్యమవుతుందని చెప్పాడు. సరే, నువ్వు కాళ్ళు చేతులు కడుక్కురా, కాఫీ ఇస్తాను. లేదమ్మా, మను రాని నవ్వు ముఖంతో చెప్పిన కూతురు దగ్గరకు వచ్చింది స్వరాజ్యం. పవిత్ర, ఈరోజు ఆఫీసులో ఏదైనా మంచి జరిగిందా? అవునమ్మా, మనం అనుకోనివి అన్నీ జరిగింది. అంటే? అమ్మా, ఈ మనుగాడు మనకు తెలియకుండా ఏం పని చేశాడో తెలుసా? మనునా ఏం చేశాడు? మన దగ్గర పెద్ద మునిలాగా పెళ్లి వద్దు అని మాట్లాడి లడ్డూ లాంటి ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు. ఏంటమ్మాయి చెప్తున్నావు? అవునమ్మా, ఆ అమ్మాయి నన్ను చూడటానికి మా ఆఫీస్ దగ్గరకు వచ్చింది. స్వరాజ్యం మొహం మారింది. ఎవరది? అది సస్పెన్స్, రాని వాడి నోటంబడే చెప్పిస్తాను. పవిత్ర నవ్వుతూ చెప్పేటప్పుడు కారులో వచ్చి దిగాడు మనోహర్. ఏమిటి పవిత్ర, కారులో వచ్చి దిగుతున్నాడు మను? ఎండీ కారై ఉంటుంది, డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది అంటూ తల్లితో కలిసి బయటకు వచ్చిన పవిత్ర ఆశ్చర్యపోయింది. బయట గేటును విడంగా తెరిచి కారును లోపలికి రమ్మని చెప్తున్నాడు మను. ఇంకొంచెం రావచ్చు, చాలు ఆపండి. మను, ఏమిట్రా, ఎవరి కార్రా ఇది? ఒక్క నిమిషం అమ్మా, డ్రైవర్ అన్నా మీరు బయలుదేరండి, పొద్దున 8:30 కల్లా వస్తే చాలు. ఓకే సార్ అంటూ తెల్ల డ్రెస్సు వేసుకుని కార్ డ్రైవ్ చేసుకొచ్చిన అతను కార్ తాళం చెవులను ఇచ్చి బయటకు వెళ్ళగా గేటును మూసి గొళ్ళెం పెట్టి ఉత్సాహంగా వెందిరిగాడు మను.
గందరగోళ చూపులతో చూస్తూ నిలబడ్డ తల్లిని ప్రేమగా భుజాల మీద చేతులు వేసి రెండు చేతులతో లాక్కుని ఇంట్లోకి వచ్చాడు. ఏయ్, ఏమిట్రా ఇదంతా? చెప్తాను రండి. అవును, నాన్నెక్కడా? నాన్న ఒక పెళ్లికి వెళ్ళారు. ఏమిటి విషయం? సరే, ఇలా వచ్చి నిలబడండి అని పూజ గదిలోకి వచ్చి నిలబడి తన చేతిలో ఉన్న తాళం చెవుల గుత్తిని తల్లి చేతికి ఇచ్చాడు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.